హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఇది మనకు ఒకటి ఈ ప్రాజెక్ట్ అండి, కనిపించే ప్రాజెక్టు కర్మన్ ఘాట్లో వస్తుందండి. జస్ట్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది ప్రాపర్టీ. ఈ ప్రాజెక్ట్లో మీకు ఒక మొత్తం మూడు ఫ్లాట్స్ ఉన్నాయండి. మూడిట్లో ఒకటే వీడియోలో రెండు కవర్ చేస్తాను. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్ ఉంది, అలాగే వెస్ట్ ఫేసింగ్ తర్వాత సెకండ్ ఫ్లోర్లో కూడా ఈస్ట్ ఉంది, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్. మొత్తం మూడు ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఈ ఫ్లాట్స్ ఏరియా కూడా చూడొచ్చు మీరు. ఇందులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను కంప్లీట్గా చూపిస్తానండి. సంబంధించిన వీడియో కూడా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ ఎవ్రీథింగ్ కలుపుకొని ఒక కోటి ఆరు లక్షల దాకా అవుతుందండి ఇది. నేను డీటెయిల్స్ కూడా మీకు మొత్తం చూపిస్తాను. నో జిఎస్టీ అండి. సో మీకు నాతో కంటిన్యూగా అండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము మిడిల్ ఆఫ్ the అపార్ట్మెంట్లో ఉన్నామండి. ఈ అపార్ట్మెంట్లో మీరు ఇప్పుడు చూసినట్టయితే ఇది లిఫ్ట్ అండి. సిక్స్ మెంబర్స్ పట్టే లిఫ్ట్ ఇది. అలాగే ఇటు పక్కకి ఆపోజిట్లో మెట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ భాగం కూడా మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మీకు భాగం. అలాగే ఇక్కడి నుంచి మీకు కనిపిస్తుందండి రోడ్ చూడొచ్చు. అది శంషాబాద్ వైపు పోయేటువంటి కర్మన్ ఘాట్ టు శంషాబాద్ పోయే రోడ్డు మీకు కనబడుతూ ఉంది. రోడ్డు అంత వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి రోడ్డుకి. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు కంప్లీట్గా నా వీడియోలో కవర్ చేస్తాను. మీరు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే నాకు కాల్ చేయండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వీడియో చూడటానికి వెళ్దాం రండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇది వెస్ట్ ఫేసింగ్. ఇందాక మీకు కింద వైపు అంతా ఒకసారి చూపించాను కదా. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్, ఆపోజిట్ ఈస్ట్ కూడా ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్ది ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను, మీరు అది చూడొచ్చు. ఇప్పుడు మీకు ఇది ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించింది కూడా చూపిస్తాను రండి. ఇది కూడా మీకు యాజ్ it is గా దానిలాగే ఉంటుందండి. హాల్ పొడుగ్గా హాల్ రావటం జరుగుతుంది. ఈ హాల్లో చక్కగా ఆపోజిట్ లో మీకు ఇక్కడ బాల్కనీ రావటం జరుగుతుంది. ఇది చూడండి హాల్ ఇది. దీంట్లో మీకు పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ యూడిఎస్ అరవై గజాలు కూడా ఇది కూడా రావటం జరుగుతుంది యాజ్ it is గా. ఇటు మూల మీకు ఆగ్నేయ మూల వైపు మీకు ఇది వంటిల్లు రావటం జరుగుతుందండి. ఇది వంటిల్లు. అలాగే ఇక్కడ పూజ రూమ్ అనేది కూడా మీకు రావటం జరుగుతుంది, చూడొచ్చు. ఇక్కడ నుంచి మీకు వాష్ ఏరియా అనేది ఇక్కడ వైపు వస్తుందండి, చూడొచ్చు. ఇది వాష్ ఏరియా. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుందండి. ఇక లోపల వచ్చేసి వెస్ట్ అండ్ ఈస్ట్ తోటి ఉండే అపార్ట్మెంట్స్ రెండు ఉంటాయి. టోటల్ టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇవి టెన్ ఫ్లాట్స్కి సంబంధించిన దాంట్లో మీకు మూడు ఫ్లాట్స్ ప్రస్తుతానికి అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా బయటికి రాగానే వంటి నుంచి లెఫ్ట్ వైపు నైరుతి మూల మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ పెన్ టు పెన్ మీకు మొత్తం చెప్పడం జరుగుతుంది. చూడండి, మీకు నచ్చితే ఒక fifty to sixty percent satisfy అయితేనే మీరు డైరెక్ట్ విజిట్కి రండి. విజిటింగ్కి ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి.
అలాగే ఇక్కడ నుంచి బయటికి రాగానే కామన్ టాయిలెట్ కూడా రావటం జరుగుతుందండి. ఇది common toilet. Kalyan property Hyderabad నుంచి మీకు ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా చూపించడమే జరుగుతుందండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తున్నానండి. ఇది ఇంకొక బెడ్రూమ్. ఇలాగే ఇక్కడ బయటకి మీకు మెయిన్ రోడ్ కూడా బాల్కనీ రావడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూడొచ్చు. ప్రాపర్టీ మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు ప్రాపర్టీ తీసుకోవచ్చు అండి. ప్రాపర్టీ గురించి మీరు క్లియర్గా ఉంటాయి డాక్యుమెంట్స్, లోన్ దగ్గర నుంచి మీకు అన్ని కూడా ఎలిజిబిలిటీ ఉంటాయి. ఈ పర్టికులర్ ప్రాపర్టీ ఓసీ కూడా రావటం జరిగింది. సో మీరు దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీంట్లో కొన్ని సామాన్లు ఉండడం వల్ల లాక్ చేయటం జరిగింది. ఇది కూడా అదే విధంగా ఎట్లా ఉందో బెడ్రూమ్ అలానే ఇది కూడా ఉండటం జరుగుతుంది. సో మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. వెస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ వచ్చేసి మీకు కర్మన్ ఘాట్ టు మీకు ఇటు ఎల్బీ నగర్ పోయే రూట్లో మాధవ్ నగర్ అనే ఏరియాలో వస్తుందండి. వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్ ఉంటుంది. అరవై గజాలు యూడిఎస్ ఉంటుంది. అలాగే రేట్ వచ్చేసి ఒక కోటి ఆరు లక్షలు చెప్పడం జరుగుతుంది. Slightly negotiable according to your payment. First time నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ చూపించడానికి ఛార్జెస్ ఉండవు. ప్రాపర్టీ కొంటే మనకు వన్ పర్సెంట్ అనేది అట్ the final rate మీద ఆధారపడి ఉంటుంది. Thank you very much. This is Kalyan.